కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నుంచి చేసిన అభివృద్ధి పనులను ప్రజలకు వివరించాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి ఎండి అవేజ్ అన్నారు. vemulawada లో జై బాబు జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రతినిధి ఎండి అవేజ్, పట్టణ coordinator Chandrakala, urban coordinator Dobbeti Narsaiah హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ పరిరక్షణ, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తాము చేసిన సంక్షేమ పథకాలను ఈ నెల 29న నిర్వహించే పాదయాత్ర కోసం vemulawada పట్టణంలో అన్ని వార్డులను కలుపుకొని రోడ్డు మ్యాప్లను తయారు చేయాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో గత ప్రభుత్వ వైఫల్యం ఎండగడుతూ ప్రజలకు వివరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అర్బన్ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, Pilli Kanakaiah, Sagaram Venkataswamy, market committee vice chairman Kanikarapu Rakesh, డైరెక్టర్లు, నాయకులు కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు గౌడ్, తోటరాజు, పీర్ మహమ్మద్, అన్నారం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై సమ రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ కల్పించడం.
బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, దాన్ని విచ్చలవిడిగా వాట్సాప్ గ్రూప్లలో పెట్టి విచ్చలవిడిగా చేస్తున్నారు. కానీ ప్రజలకు అర్థమవుతుంది. లక్షలాది మంది తెలంగాణ రాష్ట్రం అంతా మహిళా తల్లులు ఉచితంగా ఫ్రీ బస్సులో తిరుగుతున్నారు. మనం భయపడేది లేదు. అది చాప కింద నీరులాగా తాత్పరంగా ఐక్యత ఏర్పడుతుంది. మన కాంగ్రెస్ పార్టీ చేసేది ఏంటనేది, మనం 5 లక్షలు ఉంటే ఇంతకుముందుకు ఎక్స్గ్రేషియా 10 లక్షలు చేసినాం, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, 200 యూనిట్లే కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. మనం ఇప్పుడు ఈ ఫస్ట్ నుంచి సన్నబియ్యంలో మంజూరైతే నిన్ననే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిండు. ప్రతి ఒక్కటి మెల్లమెల్లగా ఇచ్చే ప్రభుత్వం అనేది. వాళ్ళందరిగా విచ్చల విడిగా 10 లక్షలు ఇస్తాం, 3 ఎకరాల భూమి ఇస్తాం, మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, బీసీలకు ఇస్తాం, గొర్రెలకు గొర్రెలు ఇస్తాం, కౌలులకు బర్రెలు ఇస్తాం, రైతులకు పాడి రైతులకు బర్రెలు ఇస్తాం. విచ్చలవిడిగా చెప్పిండ్రు. కానీ ఊరికి ఒకటో రెండో ఇచ్చిన పాపన పోలేదు. వాళ్ళు నిన్న నేను అసెంబ్లీకి పోతే అదే కేటీఆర్ ముఖం కింద అంత అయింది. బట్టి విక్రమార్క మాట్లాడితే అన్ని అప్పులు చేసిండు. ఏమంటున్నా అంటే వెనుక ఆ కౌశిక్ రెడ్డి గారిని ఇట్లా రెచ్చగొడుతుండు, లేవురు లేవురు అని. నీ కళ్ళనైనా నిన్న చూసిన అసెంబ్లీలో, నిన్న అసెంబ్లీకి పోయినా నేను కళ్ళనే చూసిన అంటే రెచ్చగొట్టే పనులు వాళ్ళు తప్ప వెలుమతరుల పాలన నడవాలని రెచ్చగొడుతుంది తప్ప ఏం లేదు. రాబోయే రోజుల్లో సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, మనమే ఎక్కువ మెజార్టీతో గెలుస్తామని నమ్మకం ఉన్నది. ఎందుకంటే మన నాయకుడు మన వెనుక అట్లా ఉన్నాడు కాబట్టి మనకు ఆ నమ్మకం ఉంది, ఎవరు అధైర్యపడద్దు. కాకపోతే మన పార్టీ పిలిపిస్తున్నప్పుడు మాత్రం ఏ పనులున్నా ఒక 10-15 నిమిషాలు పనులు పక్క పెట్టుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం.
అంబేద్కర్ రచించినటువంటి మన రాజ్యాంగాన్ని బీజేపీ వాళ్ళు తొక్కి పెడుతూ పార్లమెంట్లో కూడా అంబేద్కర్ గారి పేరు తీస్తే మన హోంమంత్రి గారు ఏమన్నాడు, అంబేద్కర్ పేరు ఎందుకు, మన జై శ్రీరామ్ అనూరి పుణ్యమన దత్తది అనేది వాళ్ళ కుట్ర ఏంది అని అంటే మొత్తానికే అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తీసివేసి బీజేపీ రాజ్యాంగాన్ని అమలుపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు పాలన చేస్తున్నారు. 10 ఏళ్లలో మొత్తం రాజ్యాంగాన్ని మా విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దానికి మన రాహుల్ గాంధీ గారు మన జోడో యాత్ర పేరు మీద యాత్ర చేయడం జరిగింది. దానికి అనుబంధంగానే ఇప్పుడు మనం ఊర్లలో మన vemulawada టౌన్లో 28 వార్డులు ఉన్నాయి. వార్డుకు ఒకరోజు వార్డు ఒక వాడ రెండు వార్డు అనే దాని మీద మేమందరం టౌన్ వాళ్ళ కూర్చుండి రూట్ మ్యాప్ చేసేసి మనం చేసే కార్యక్రమం ఏంది, మన ప్రభుత్వం ఎప్పటి వరకు ఏం చేసింది అనే కార్యక్రమం, మన ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు వివరించుకుంటూ బీజేపీ వాళ్ళది వైఫల్యాన్ని చెప్పుకుంటూ మనం కార్యక్రమం చేయాలి. మిగతా అన్నీ కూడా మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ఆవేద్ గారు వివరంగా వివరిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ కార్యక్రమం పేరు రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. ఈ యొక్క రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ అధ్యక్షులు కానీ పట్టణ అధ్యక్షులు కానీ గ్రామంలోకి వెళ్ళి పట్టణంలోకి వెళ్ళి ఈ కార్యక్రమం చేయాలి. ముందుగా మన గ్రామాల్లో కానీ పట్టణంలో కానీ ఆల్రెడీ జెండా గద్దెలు ఉంటాయి. ఉంటే దాన్ని మళ్ళీ కలరేసి దాని పూర్వ వైభవం తీసుకోండి. ఒకవేళ లేని ఎడల ప్రతి గ్రామంలో ప్రతి పట్టణ వార్డులలో కొత్తగా జెండా గద్దెలు కట్టండి. సో పిసిసి అధ్యక్షులు ప్రతి మండలానికి ఒక కిట్ ఇస్తారు. ఆ కిట్లో మహాత్మా గాంధీ గారి ఫోటో, అంబేద్కర్ గారి ఫోటో, మన జాతీయ పార్టీ జెండా రత్నం, ఒక రాజ్యాంగ పుస్తకం, దాంతోపాటు ఈ యొక్క రాజ్యాంగ ఉల్లంఘన చేసినటువంటి ప్రజలను చైతన్యవంతం చేసినటువంటి కరపత్రాలు, దాంతోపాటు ముఖ్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ గడిచిన 15 నెలల్లో చేసినటువంటి కార్యక్రమం మనం ప్రజలను వివరించేటందుకు ఇవన్నీ కరపత్రాలు అని, దాంతోపాటు కొన్ని పాటలు కూడా రచించాము, డీజే పెట్టి ఆ పాటలు కూడా. అయితే పట్టణంలో మన పట్టణ అధ్యక్షుడు ఆ ఫ్లాగ్ని ఆ వార్డు అధ్యక్షుడికి రిసీవ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వార్డులో ఆ వార్డు కూడలిలో అంతా ఆ వార్డు గల్లీలో అంతా తిరిగి లాస్ట్కు ఆ వార్డులో ఒకవేళ అంబేద్కర్ విగ్రహం ఉంటే పూలమాల వేయాలి, మహాత్మా గాంధీ విగ్రహానికి పూల మాలలు వేయాలి. దాని తర్వాత ప్రధాన కూడలిలో మనం సభ పెట్టుకొని ఒక ప్రతిజ్ఞ ఉంటుంది. ప్రతిజ్ఞ చేసిన తర్వాత ప్రజలను ఉద్దేశించి ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది.